పోలవరం మండలం ప్రగడపల్లి పంచాయతీలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 134వ జయంతి సందర్భంగా ప్రగడపల్లి పంచాయతీ అంబేద్కర్ యూత్ హనుమంతరావు ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఏపీ ట్రైకార్ చైర్మన్ బోరగం శ్రీనివాసులు, ప్రగడపల్లి పంచాయతీ సర్పంచ్ కలుం బాపిరాజు, నియోజకవర్గ అబ్జర్వర్ నారాయణలు పాల్గొన్నారు. ముందుగా అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు. ఏపీ ట్రైకార్ చైర్మన్ బోరగం శ్రీనివాసులు మాట్లాడుతూ కుల జాతి వివక్షత తీవ్ర స్థాయిలో ఉన్న ఆ కాలంలో కూడా అంబేద్కర్ అనేక కష్టాలను సహించి ఉన్నత స్థాయికి ఎదిగారని, ఆయన జీవితం ప్రతి ఒక్కరికి ఆదర్శమని అన్నారు. అనంతరం ఏపీ ట్రైకార్ చైర్మన్కు అలాగే సర్పంచ్ బాపిరాజుకు కూటమి నాయకులకు శాలువాలు కప్పి సన్మానించారు. ఈ కార్యక్రమంలో ప్రగడపల్లి అంబేద్కర్ యూత్ మరియు గ్రామ ప్రజలు, పోలవరం మండల ప్రెసిడెంట్ బొడ్డు కృష్ణ, ఉప సర్పంచ్ కరుణ, పంచాయతీ కార్యదర్శి రాజ్ కుమార్, మాజీ మండల ఉపాధ్యక్షులు చాపర్ల వెంకటాచలం, సింగినేని నరసింహం, మామిడిపల్లి ప్రసాద్, జానపాముల సుబ్రహ్మణ్యం, నరసాపు నాగేంద్ర, గ్రామ ప్రజలు, కూటమి నాయకులు, గ్రామ సచివాలయం సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
కొట్టండి అమ్మ అప్పట్లో.
అలాగే మన మండల పార్టీ తెలుగుదేశం అధ్యక్షులు శ్రీ బొడ్డు కృష్ణ గారిని వచ్చి
ఏమండి ఎలా చూడండి. ఓకే అండి.
అలాగే గ్రామ పంచాయతీ సెక్రటరీ గారు కూడా వచ్చి అలాగే గ్రామ పంచాయతీ సెక్రటరీ గారిని కూడా వచ్చి దండ వేయవలసిందిగా వేయవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాను. నాగేంద్ర కూడా రావాలండి. అలాగే
ఓకే.
హనుమంత్ ఒక పూలమాల అంబేద్కర్ వారికి వేసి గౌరవించాల్సింది కోరుతున్నాను.
చాలు నాకు. ఓకే అండి.
ఏంటంటే అంబేద్కర్ గారికి, అంబేద్కర్ గారి తరఫున ఇక్కడ ఈ పేడపల్లి గ్రామ దళితులందరికీ, దళిత బిడ్డలందరికీ హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాను. అలాగే దళిత గిరిజన బిడ్డలు కూడా అందరు కూడా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాను. అదే రకంగా ఈ రోజున ఆయనకి నా జైభీములు తెలియపరుచుకుంటున్నాను. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఎప్పటికీ ఎప్పుడు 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 కూడా మన మనసులో ఉంటారు. మనకి మంచి చేసిన వ్యక్తి ఆయన. ఆయనకి ప్రపంచ వ్యాప్తంగా ఉన్నటువంటి అభిమానులందరూ కూడా ఈ రోజున పండగ వాతావరణం జరుపుకోవాలి.